Hi guys, good evening everyone. Welcome to F TAKE OFF Health Private Limited. Last time మనం ఓల్డ్ యూజర్ ఎలా లాగిన్ అవ్వాలో చూసాం కదా, ఇప్పుడు న్యూ యూజర్ ఎలా లాగిన్ అవ్వాలో చూడండి. ఫస్ట్ మీకు తెలియాల్సిన పాయింట్ అండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మనకి న్యూ యూజర్ లాగిన్ అవ్వాలంటే ఖచ్చితంగా రిఫరల్ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. లాస్ట్ టైం వీడియోలో ఎలా రిఫరల్ లింక్ అనేది షేర్ చేయాలో చూపించాను కదా. ఇప్పుడు ఆ లింక్ని క్లిక్ చేస్తే న్యూ యూజర్కి చెప్తున్నాను ఇప్పుడు నేను, ఆ రిఫరల్ లింక్ అనేది ఆల్రెడీ మీ మీకు ఆ లింక్ షేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని షేర్ చేయమని చెప్పండి. ఖచ్చితంగా న్యూ యూజర్కి ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటంటే రిఫరల్ లింక్. ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ అడుగుతుంది. మీ name, first name, second name, మీరు నేమ్ ఇక్కడ డీటెయిల్స్ అన్నీ పెట్టుకోవాలన్నమాట. మొబైల్ నెంబర్, స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ నొక్కితే మీరు రిజిస్ట్రేషన్ అయిపోతారు. రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్లీ అనేది మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ మళ్ళీ లాగిన్ అవ్వాలి. ఇక్కడ మీ మెయిల్ ఉంటుంది కదా, ఇందాక ఇచ్చిన మెయిల్, ఆ మెయిల్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అని అడుగుతుంది. ఆ పాస్వర్డ్ మనకి మెయిల్కి వస్తుందన్నమాట. మనకి మెయిల్ అక్కడ మెయిల్ మనం ఏదైతే ఇచ్చామో దానికి పాస్వర్డ్ వస్తుంది. Hi, you are successfully registered to F TAKE OFF, please use the below password to login. Your password seven four nine eight seven four nine eight. ఇక్కడ క్యాప్చా ఉంటుంది, అది జాగ్రత్తగా కొట్టండి. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను. జీరో, మీరు ఇది కరెక్ట్గా కొడితేనే లోపలికి లాగిన్ అవుతుంది, అది జాగ్రత్తగా చూసి కొట్టండి. ఇక్కడ మీరు నేము, ఈమెయిలు, మీ నెంబరు ఏంటి, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఉంటాయన్నమాట. మీరు ఇంకా ఇవన్నీ డేట్ ఆఫ్ బర్త్, స్టేట్ ఏమైనా చేంజ్ చేయాలన్నా, నేమ్ ఏమైనా చేంజ్ చేయాలన్నా, ఇవన్నీ మళ్ళీ మీరు చేంజ్ చేసుకోవాలన్నా చేంజ్ చేసుకొని సేవ్ చేంజెస్ అని నొక్కగానే కస్టమర్ డీటెయిల్స్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని పడిపోతుంది.
డాష్బోర్డ్లోకి వెళ్ళిపోతే ఇదిగోండి, ఇక్కడ మీవి ఉంటాయి అన్నమాట. మీవన్నీ direct, indirect, referral links, immunity, direct income. So ఇదన్నమాట న్యూ యూజర్ లాగిన్ ఎలా అవ్వాలో ఈ వీడియోలో చూశారు. నెక్స్ట్ వీడియోలో పర్చేజ్ ఎలా చేయాలి అనేది చూడండి. Thank you guys. Check the details and login into F TAKE OFF and purchase our products. Thank you guys.